సిద్దిపేట జిల్లాలో వరి ధాన్యం కొనుగోళ్లు నిలిచిపోయాయి. రైతులు ఐకేపీ సెంటర్లలో వరి ధాన్యంతో గత వారం రోజులుగా కొనుగోళ్ల కోసం ఎదురుచూస్తున్నారు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాకపోవడంతో మరోవైపు ప్రైవేట్ వ్యక్తులు, వ్యాపారులకు వరి ధాన్యాన్ని తక్కువ ధరకే అమ్ముతూ రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు మాత్రం వరి ధాన్యం కొనుగోలు చేయడానికి జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల పదకొండు ఐకేపీ సెంటర్లను ఏర్పాటు చేశామని చెప్పుకొస్తున్నారు. రైతులు వరి ధాన్యాన్ని తక్కువ ధరకు అమ్ముకోవద్దని, ధాన్యం కొనుగోలుకు అవసరమైన కొరత లేకుండా చూస్తామంటున్న జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి హరీష్తో మా ప్రతినిధి యాదగిరి గౌడ్ ముఖాముఖి.
అనేక మంది రైతులు వరి ధాన్యాన్ని కోసి ఐకేపీ సెంటర్లో నిల్వ ఉంచడం జరిగింది. గత వారం రోజుల నుండి ఇప్పటి వరకు కూడా ఐకేపీ సెంటర్లో ప్రారంభం కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేయలేదు కాబట్టి రైతులు వర్షం పడితే వరి పంట తడిసిపోయి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి హరీష్ గారును వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, రైతులు వరి ధాన్యాన్ని తీసుకొచ్చి ఇప్పటికే ఐకేపీ సెంటర్లో నిల్వ ఉంచారు, ఎప్పుడు కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేస్తారు?
నమస్తే అండి. మన జిల్లాలో మనం నాలుగు వందల పదకొండు కొనుగోలు కేంద్రాలు అనుకున్నామండి. అంతేకాకుండా అవసరాన్ని బట్టి కూడా ఇంకా పెంచడానికి పెంచే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. ఈ కొనుగోలు కేంద్రాలను మొన్న శనివారం నాడే అదనపు కలెక్టర్ గారు హుస్నాబాద్లో మార్కెట్ యార్డ్లో ఓపెనింగ్ చేశారు. ఓపెనింగ్ చేశాక అన్ని ఏజెన్సీలకు అంటే మన ఐకేపీ వాళ్ళకి కానీ, పిఎస్సిఎస్ల వాళ్ళకి కానీ, మెప్మా వాళ్ళకి కానీ ఎంబడే అవసరానికి అనుగుణంగా కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చే తక్షణమే ఓపెన్ చేయమని ఆదేశాలు చేశారు, జారీ చేశారు. అంతేకాకుండా కొనుగోలు కేంద్రాల్లో సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, మరి ప్యాడీ క్లీనర్లే కానీ, మాయిశ్చర్ మీటర్లే కానీ అవన్నీ రెడీగా ఉంచమని చెప్పాము. అవసరాన్ని బట్టి టార్పాలిన్లు కూడా ఎక్కువ ఇంకా అదనంగా కూడా మనము మార్కెటింగ్ శాఖ ద్వారా కొనుగోలు చేస్తున్నాము. ప్రస్తుతం జిల్లాలో జిల్లాలో పదివేల వరకు మనకు టార్పాలిన్లు ఉన్నాయి. అది రైతులకు వర్షానికి ఇబ్బందులు తలెత్తకుండా అందజేస్తాము మనం కొనుగోలు కేంద్రాల్లో టార్పాలిన్లు అనేవి. అంతేకాకుండా ఈ కొనుగోలు కేంద్రాలు ఇవాళ రేపట్లో మ్యాక్సిమం అన్నీ ఓపెన్ అవుతాయండి. కొనుగోలు కేంద్రాలకు అవసరమైన గన్ని సంచులు కూడా మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాము సరఫరా చేయడం అనేది. ఇవాళ రేపట్లో మ్యాక్సిమం అన్ని కొనుగోలు కేంద్రాలు ఓపెన్ అయిపోతాయండి.
అమాలి కొరత కానీ, గన్ని బ్యాగులు, టాల్ఫిన్ కవర్ లాంటివి ఏమైనా కొరతలు ఉన్నాయని చెప్పి కొంత రైతులు కూడా అందుబాటులో లేకపోతే వర్షం వస్తే ఇబ్బంది పడుతుందని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొంత అనుమానం ఉన్నది వారికి. వారికి ఏం చెప్పదలుచుకున్నారు?
లేదండి, హమాలీ కొరత అనేది ఏం లేదండి. అవసరమైన చోట్ల మేము కావాలంటే బీహారీ లేబర్ని కూడా మన ఏజెన్సీ వాళ్ళు ఐకేపీ మరియు పిఎస్ఎస్ వాళ్ళు తెప్పించి అక్కడ హమాలీ కొరత లేకుండా చేస్తారు. గన్ని బ్యాగుల కొరత ఏం లేదండి. మన మన జిల్లాలో ఇప్పటివరకు అయితే డెబ్బై ఐదు లక్షల వరకు గన్నీస్ ఉన్నాయి. ఇంకా మనకు ఒక నలభై యాభై లక్షల వరకు వస్తే సరిపోతుంది. అవి మీ మన ఈ ప్రొక్యూర్మెంట్ సమయంలో మనకు అందుతాయి ఆ గన్నీస్ అన్నీ.
గన్ని బ్యాగులు కానీ అమాలి కొరత కానీ జిల్లాలో ఎలాంటి కొరత లేదు. అలాగే జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల పదకొండు ఐకేపీ సెంటర్లను ప్రారంభం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే కొన్ని సెంటర్లను కూడా ప్రారంభం చేయడం కూడా జరిగింది. రైతులు ఎలాంటి ఆందోళన చెందొద్దు. వచ్చే రెండు మూడు రోజుల్లో పూర్తి జిల్లా వ్యాప్తంగా పూర్తి సెంటర్లను అన్ని ప్రారంభం చేసి రైతులకు అందుబాటులో ఉంచుతామని తెలపడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ చందుతో యాదగిరి గౌడ్, హెచ్ఎంటీవీ, సిద్దిపేట.